ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి 14న గొప్ప శుభారంభం.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ అనంతలక్ష్మి గారు ఉన్నారు. అమ్మని అడిగి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే తల్లి.
అమ్మ, మనకి శ్రీ పంచమి వస్తుంది కదమ్మా, అంటే ఇప్పుడు అమ్మ సరస్వతీదేవి అమ్మవారు పుట్టినరోజు ఆ రోజు అసలు ఏంటమ్మా తెలియచేయండి అసలు.
అవునమ్మా. అవునమ్మా. మనకి దేవీ భాగవతం, బ్రహ్మవైవర్త పురాణం ఈ రెండింటిలోనూ కూడా మూలమైనటువంటి శక్తుల యొక్క ఆవిర్భావాన్ని వర్ణించేటప్పుడు ఐదుగురు మూల శక్తుల గురించి చెప్పారు. అందులో సరస్వతీదేవి గురించి కూడా ఉన్నది. ఆ సరస్వతి ఈనాడు ఆవిర్భవించింది, మాఘ శుద్ధ పంచమి నాడు ఆవిర్భవించింది అని చెప్పి అందులో ఉంది. దాని ప్రకారం మాఘశుద్ధ పంచమిని సరస్వతీదేవి జన్మించినటువంటి పుట్టినటువంటి రోజుగా మనం పరిగణించి దానికి శ్రీ పంచమి అన్న పేరుతో కొన్ని సాంప్రదాయికమైనటువంటి పద్ధతులను అమలు జరపడం కనపడుతుంది. ఈవిడ ఆవిర్భవించిన తర్వాత ఈ సరస్వతీదేవి యొక్క అనుగ్రహం కోసం ఆవిడ జన్మదినం గనక ఆనాడు ఆవిడ్ని పూజించటం అన్నది ప్రధానంగా కనపడుతుంది. సరస్వతికి సర్వశుక్ల సరస్వతి అనేటటువంటి పేరుంది. అంటే పూర్తిగా అన్ని రకాలుగా తెల్లగా ఉంటుంది అని. దీనికి చమత్కారంగా ఎవరో అన్నారు జుట్టు కూడా తెల్లగా ఉంటుంది అని. కాదు, శుక్ల శబ్దానికి తెల్లని తెలుపు అనే అర్థంతో పాటు స్వచ్ఛము అని కూడా అర్థం. స్వచ్ఛంగా ఉంటుంది, పారదర్శకంగా ఉంటుంది, జుట్టు మాత్రం నల్లగా ఉంటుంది. పాండురంగ మహాత్మ్యంలో చక్కగా వర్ణిస్తాడు తెనాలి రామకృష్ణుడు. ఎలా ఉందిట అంటే తెల్లనాకులు సరస్వతీదేవిలాగా ఉంటే అందులో పెట్టినటువంటి వక్క అమ్మవారి జుట్టులాగా ఉందంటాడు. నల్లగా లేకుండా లేదు, జుట్టు నల్లగా లేకుండా ఏమి ఉండదు అనుకోండి. అటువంటి సరస్వతీదేవిని ఆరాధించేటటువంటి విధానం వేదంలో ఉన్న కాణ్వ శాఖలో కనపడుతుంది. ఆ కాణ్వ శాఖను అనుసరించి ఆ తల్లిని షోడశోపచార విధానంలో పూజించటం, పూజించిన తర్వాత ఆవిడ వల్ల మనం పొందేటటువంటి ఫలితాలు, ఏ విధంగా ఆవిడని స్తుతించాలి, ఈ వివరాలన్నీ కూడా మనకి బ్రహ్మవైవర్త పురాణంలో చాలా వివరంగా కనపడతాయి. ఆ రోజు ఏం చేయాలి అంటే సరస్వతి జ్ఞానానికి విద్యలకి కూడా ప్రతీక. ఆవిడ నుండి వచ్చిందని చెప్పడం కాదు, ఆవిడ విద్య స్వరూపమైనటువంటిది. మళ్ళీ ఇక్కడ చాలామందికి సందేహం వస్తుంది, దక్షిణామూర్తి కదా విద్య ఇచ్చేటటువంటి వాడు, సరస్వతిని అంటారు అంటే ఇచ్చేవాడు దక్షిణామూర్తి, విద్య ఈవిడే. సరస్వతి అంటేనే ప్రవాహశీలమైనది అని అర్థం, అంటే కదిలేటటువంటిది అని అర్థం. కదలిక ఎట్లా ఉంటుంది? ఇక్కడ నేనేదో అని పెదవులు కదుపుతున్నా, అక్కడ నువ్వు చెవుల దగ్గరికి వెళ్ళి నీ ఇయర్ డ్రమ్ ఏదైతే ఉందో కర్ణభేరి, అది కొద్దిగా ఇలా స్పందిస్తుంది. ఇక్కడి నుంచి అక్కడికి ఎలా వచ్చింది ఈ శబ్దం?
మీరు చెప్తూ ఉంటే అది మనకి
ఎలా వచ్చింది? దారిలో ఏముంది? కాలం ఏమన్నా ఉందా? తీగ ఏమన్నా ఉందా? ఏం లేదు కదా. కనపడకుండా ఇలా అలల మీద, వాయు తరంగాల మీద తరంగంగా లేచి వచ్చింది. ఇలా ప్రవహిస్తుంది గనక భాషకి సరస్వతి అని పేరు. అందుకే మన వాళ్ళు సరస్వతి నది కనపడదు, అంతర్వాహినిగా ఉంది అని చెప్తారు కదా. కారణం అదే. ఈ ఒడ్డు గంగ, ఆ ఒడ్డు యమున, మధ్యలో సరస్వతి ప్రవహించింది. ఎట్లా ప్రవహించింది? కంటికి కనపడదు, ప్రవాహమైతే ఉంది. అలా ఉండేటటువంటి విద్యాస్వరూపిణి అయినటువంటిది సరస్వతీదేవి. అటువంటి సరస్వతి సర్వశుక్ల అన్నాం కదా, ఆవిడకి అన్నీ తెల్లని ఇష్టం. ఈనాడు ఎవరైతే కొత్తగా విద్యాభ్యాసం ప్రారంభించుకుంటారో, చాలామంది ఈనాడే మొదలు పెడతారు ఆ అక్షరాభ్యాసం చేసుకోవడం, ఎందుకంటే చదువు బాగా వస్తుంది అని. లేదంటే ఇంతకు ముందే అక్షరాభ్యాసాలు అయిపోయి ఇవాళ ఏదైనా నేను కొత్త పని మొదలు పెడుతున్నాను, ఏదో పుస్తకం రాయాలనుకుంటున్నాను, కొత్త పరీక్షకు వెళ్ళాలనుకుంటున్నాను, ఇలాంటిది ఏమైనా ఉంటాయి కదా, వీటికి కావలసినటువంటిది కూడా ఆ రోజు ప్రారంభించుకోవచ్చు.
అలానే ఇప్పుడు అమ్మ దసరా నవరాత్రులప్పుడు కూడా మూలా నక్షత్రం వస్తుంది. ఆ రోజు సరస్వతీదేవి అమ్మవారి అలంకరణ చేస్తారు కదా, ఆ రోజు పుట్టినరోజు అంటారు కదమ్మా.
మీరు చక్కగా చెప్పారు కదా, అలంకరణ అని చెప్పారు. సరస్వతిగా ఆవిడ అవతరించింది ఆ రోజు. అంటే ఒకే ఒక మూలశక్తి ఎటువంటి రాక్షసుని సంహరించడానికి ఎటువంటి లక్షణాలతో రావాలో అటువంటి లక్షణాలతో ఆ రోజు శుంభనిశుంభుల సంహారం కోసం వాళ్ళు వాక్కుతో తప్ప జయించబడరు గనక వాగ్రూపంగా ఆ రోజు అవతరించింది. సరస్వతి అంటే వాగ్రూపమే, మాటలతోనే జయించింది శుంభనిశుంభుల్ని ఆవిడ. ఏం లేదు, మిమ్మల్ని మీలో ఎవరో ఒకళ్ళని పెళ్లి చేసుకోవడానికి నాకేం అభ్యంతరం లేదు, కానీ చిన్నప్పుడు నేను నా చెలికత్తెలతో ఆటలాడుతూ ఆటలాడుతూ అనవసరంగా పొరపాటున బాల్యచాపల్యం వల్ల ఒక చిన్న పందెం కట్టాను వాళ్ళతో, ఎవరైతే నన్ను యుద్ధంలో గెలుస్తారో వాడిని మాత్రమే పెళ్లి చేసుకుంటానని. కనుక ఏముంది, నేను స్త్రీ మాత్రమే కదా, వచ్చి నాతో యుద్ధం చేయమను, గెలిచేస్తాడు, అప్పుడు పెళ్లి చేసుకుంటాను. అంటే మాటలతో యుద్ధం తెచ్చుకుని ఆ యుద్ధం ద్వారా వాడిని సంహరించింది, అది కూడా వాగ్రూపం. అందుకని అక్కడ ఆ రోజున ఆవిడది సరస్వతి అవతారంగా మనకు చెప్పడం జరిగింది. ఇక్కడ మొట్టమొదట పంచ శక్తులు ఆవిర్భవించినప్పుడు ఆ శక్తుల ఆవిర్భావంలో ప్రధానంగా సరస్వతీదేవి మొట్టమొదట ఆవిర్భవించినటువంటిది మాఘ శుద్ధ పంచమి. ఈవిడికి తెలుపు ఇష్టం అనుకున్నాం కదా, ఎవరైతే ఇలా కొత్త పనులు చేయాలనుకున్నారో వాళ్ళందరూ ఆ రోజు అభ్యంగన స్నానం చేసి సరస్వతీదేవిని కాణ్వశాఖలో చెప్పినటువంటి విధానంలో షోడశోపచార పూజా విధానంగా పూజించి ఆవిడికి నివేదనలు అన్నీ తెల్లనివే పెట్టాలి. పుష్పాలు కూడా తెల్లని ఇష్టం ఆవిడికి. తెల్లని వస్త్రాలు ధరిస్తుంది. ఎందుకంటే జ్ఞానం ఎప్పుడూ స్వచ్ఛంగా ఉంటుంది, మాలిన్యం ఉండదు జ్ఞానంలో. కనుక తెల్లని అరటిపళ్ళు, కొబ్బరి, అటుకులు, వడపప్పు, పానకం, ఇవన్నీ తెల్లగా ఉండేవే కదా, పాలు, ఇవన్నీ చెరుకు గడలు. చెరుకు గడ పైన రంగున్న లోపల తినే భాగం తెల్లగానే ఉంటుంది. ఇవన్నీ సమర్పించి, ఇంకా అన్నీ తెల్లని కాదులేమో, మామిడి పండు కొంచెం త్వరగా వచ్చింది పెడతానంటే ఆవిడ ఏమనదు. ఆవిడ ఇష్టమైన ముందు పెడతాం, లేదు మనకు అందుబాటులో ఉన్నవన్నీ కూడా ఆవిడకి నివేదన చేయొచ్చు. ఏదైనా వండి పెట్టాలి అంటే మాత్రం తప్పనిసరిగా వండవలసింది ఏమిటంటే ఆవు పాలలో బియ్యం ఉడికించి బెల్లం వేసి తగినంత నెయ్యి వేసి పాయసం చేసి నైవేద్యం పెట్టాలి. క్షీరాన్నం గేదె పాలు కాదు, జెర్సీ ఆవు పాలు కాదు, మన దేశీయమైనటువంటి ఆవు పాలు. ఏ ఆవులైతే సౌరశక్తిని నేరుగా తమకున్నటువంటి మూపురాల ద్వారా గ్రహించి అది పాలల్లో రంగరించి మనకు అందిస్తాయో అటువంటి దేశీయ ఆవుల యొక్క పాలు. ఆ పాలతో పరమాన్నం ఉండి బెల్లన్నే వేయాలి తీపికి, అందులో పంచదార వేయకూడదు. పంచదార అసలు దేవుడికి నివేదన చేసే పదార్థాలు దేంట్లోనూ వేయరు. వేసి ఆవిడికి వండి సుగంధ ద్రవ్యాలు వేయచ్చు, అందులో యాలకులు, కుంకుమ పువ్వు మొదలైనవి. ఇవన్నీ వేసి నివేదన చేస్తే చాలా మంచిది అని మనం అంత తేలిగ్గా భావిస్తాం. కానీ దీన్ని క్యాలెండర్లో రాసుకుంటామే కానీ ప్రత్యేకంగా దీని గురించి తప్పనిసరిగా శ్రీ పంచమి చేయాలి అని నియమం ఏం లేదు తెలుగు వాళ్ళకి. కానీ బెంగాల్లో చాలా బాగా చేస్తారు. వాళ్ళు ఆ రోజు పచ్చని వస్త్రాలు ధరిస్తారు. పిల్లలకి ఆ రోజుల్లో పలకలు బలపాలు ఇచ్చేవాళ్ళు. మరి ఈరోజు పుస్తకాలు పెన్నులు ఇస్తున్నారేమో. ఇంకా ఆంధ్రప్రదేశ్లో కనుక అయినట్టయితే ట్యాబ్స్ ఇస్తారు. పుస్తకాలు పలకలు అవన్నీ చాలా పాతకాలం కదా. మనం చాలా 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 ముందుకున్నాం గనక, అడ్వాన్స్డ్గా ఉన్నాం గనక, అభ్యుదయంలో ఉన్నాం గనక కాగితాలు కళాలు కూడా పాతకాలం మా తరం వాళ్ళు వాడాల్సినవి కనుక మీ తరం వాళ్ళు వాడాల్సినవి ట్యాబ్లెట్స్ కనుక ట్యాబ్లెట్స్ ఇస్తారు. ఏదైనా విద్యకు సంబంధించినటువంటి వస్తువులని, చదువు, జ్ఞానం వీటికి సంబంధించినటువంటి వాటిని 10 మందికి పంచటం అంటే తద్వారా ఇవి సింబాలిక్. అసలు విషయం ఏమిటంటే జ్ఞానాన్ని పంచటం ఇక్కడి నుంచి మొదలు పెడతాను అని అనుకోవడం. ఇలా చేయవలసినటువంటిది ఈ శ్రీ పంచమి. ఇదే బ్రహ్మవైవర్త పురాణంలో సర్వ విజయము అనుకుంటా ఒక కవచం ఉంది, సరస్వతీదేవి కవచం, అలాంటి పేరే ఉంటుంది దానికి. అటువంటి కవచం ఉందంటే నోట్లో నాలుకున్నవాడు అంటారు మన వాళ్ళు. నాలిక అంటే అర్థం ఏమిటి? తినడానికి కాదు, మాట్లాడడానికి.
అటువంటి నాలుక చక్కగా కనుక్కున్నట్టయితే, అంటే మాట్లాడడం చేతైతే ప్రపంచాన్నంతా గెలవచ్చు. కనుక సమస్తాన్ని గెలవడానికి కావలసినటువంటిది వాక్కు, అది కూడా స్పష్టమైన వాక్కు. ఆ వాక్కు ద్వారా మనం వ్యక్తీకరించే భావాలు. కనుక అమ్మవారికి సంబంధించిన కవచానికి సర్వ విజయం అనేది అటువంటిదే పేరు ఉన్నది. అటువంటి స్తోత్రాలు, ఆవిడికి సంబంధించిన పూజా విధానం, ఇవన్నీ కూడా మనకి బ్రహ్మవైవర్త పురాణంలో కనపడతాయి. ఇది సరస్వతిని ఆరాధించడానికి తగినటువంటి సమయం. మనకు కూడా మంచి వాక్కు, మంచి తెలివితేటలు, భాష, జ్ఞానం ఇవన్నీ కూడా సమృద్ధిగా లభిస్తాయి.
చాలా చక్కగా తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.